హాయ్ ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్. అలాగే శ్రావణంలో వచ్చేసి ఫస్ట్ సోమవారం వచ్చింది కాబట్టి అందరికీ శ్రావణ సోమవారం శుభాకాంక్షలు. పూజ కంప్లీట్ అయిపోయిందా? నాదైతే పూజ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు చూసుకుంటే టైం అయితే సిక్స్ థర్టీ అయిపోతుంది. ఒకసారి నా పూజ చూపిస్తాను చూడండి. ఎంత వీలైతే అంత ఈ శ్రావణంలో పొద్దున పూజ చేసుకునేలాగా చూడండి. మన ఇల్లు కానీ మన మనసు కానీ చాలా మంచి ప్రశాంతతని ఇస్తుంది మార్నింగ్ మార్నింగ్ అలా పూజ చేసేసుకుంటే. తర్వాత లేట్గా చేసుకుందాం అనుకుంటే అంత కొంచెం మంచిగా అనిపించదు. నాకైతే పొద్దున సెవెన్ వరకు పూజ చేసుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. ఈ రోజు అయితే సిక్స్ వరకే నా సిక్స్ సిక్స్ థర్టీ వరకు నా పూజ అయిపోయింది. ఒకసారి చూపిస్తా చూడండి. కొంచెం లైటింగ్ అనేది కరెక్ట్ లేదు, కానీ చాలా ప్రశాంతంగా మంచిగా అనిపించింది. పూజ కూడా సూపర్ గా అయిపోయింది. ఇక పిల్లలు వెళ్ళిపోయినాక నేనైతే టెంపుల్కి వెళ్ళేసి వచ్చాను. మాకు ఇంటి దగ్గర టెంపుల్స్ ఉంటాయి. ఒకసారి నేను పూజ కూడా చూపిస్తాను, చూసేయండి. ఇక ఈరోజు మండే కాబట్టి ఫస్ట్ శివుని ఫోటోకి అయితే మంచి అలంకరణ చేసేసుకొని తర్వాత మిగతా దేవుళ్ళన్నిటికీ అలంకరణ చేసి అయితే పూజ చేసేసుకున్నాను. ఈరోజు దేవునికి నైవేద్యంగానైతే నేనైతే పొమగ్రానేట్ అయితే పెట్టేశానండి. అదైతే తర్వాత తినేసాం. Thank you for watching.